శ్రీమాత్రే నమ కార్తీక మాసం రెండవ సోమవారం పూజా విధానం కార్తీక మాసంలో ఎలాంటి సమస్య అయినా తీర్చగల ఒకే ఒక దీపం నారికేల దీపం ఈ దీపాన్ని మనం రెండవ సోమవారం రోజున మూడవ సోమవారం రోజున నాలుగవ సోమవారం రోజున శివుడికి ప్రత్యేక పూజలు చేసి ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే శివుడు సంతృప్తి చెందుతాడు ఎలాంటి ఆర్థిక సమస్యలైనా తీర్చగల ఏకైక దీపం ఈ నారికేల దీపం కార్తీక మాసంలో కొబ్బరికాయతో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు ఒక్కసారి అయినా సరే కొబ్బరికాయతో దీపం వెలిగించాలి అని పండితులు చెబుతున్నారు మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలు అన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం ఈ నారికేల దీపం కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు డబ్బు సమస్యలు అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి ఆ శివుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి ఏ రోజున వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి ఈ దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలానే ఒక లైక్ చేసి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి దేవతలకై దేవుడైన ఆ పరమసి మూడు కళ్ళు ఉంటాయి అలాగే కొబ్బరికాయకి కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ పరమేశ్వరునికి కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంది అని పండితులు చెబుతున్నారు కొబ్బరికాయ ముక్కోటి దేవతలకు చూపిస్తుంది సంపదకు నిలయమైన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే ఎంతో ప్రీతికరం అందుకే మనం గుడికి వెళుతున్నా ప్రతిసారి కొబ్బరికాయను తీసుకు వెళ్తాము కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయతో దీపం ఒలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం పరిస్తుంది ఈ నారికేల దీపాన్ని సోమవారం రోజు ఒలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అన్ని దీపాల కంటే ఈ నారికేల దీపం చాలా శ్రేష్టమైనది శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే వారం రోజుల్లోనే నెరవేరుతుంది అలాగే మీ ఇంటిపై శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు తలస్నానం చేసి మీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకుని పసుపు నీళ్లను చల్లుకోవాలి ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముట్టేదిలాగా తయారవ్వాలి చేతులు నిండుగా గాజులు వేసుకుని ముదికిన కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్ళకు పసుపు రాసుకొని కొత్త చీర కట్టుకుని ఇంట్లో పూజను ప్రారంభించాలి ముందుగా మీ పూజా గదిని శుభ్రం చేసుకుని మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల చిట్టపటాన్ని తడిగుడ్డతో తెరిచి గంధంతో ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి కుంకుమతో బొట్టును పెట్టకండి కేవలం గంధంతోనే బొట్టు పెట్టాలి ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటారు కాబట్టి చల్లదరాన్ని ఇచ్చే గంధాన్ని శివుడికి సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషంతో పొంగిపోతాడు కాబట్టి మీ పూజా గదిలో ఉన్న శివ పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టాలి ఇక శివుడికి ఇష్టమైన పూలతో శివ పార్వతుల ఫోటోని నిండుగా అలంకరించుకోవాలి బిల్వ పత్రం అంటే శివునికి చాలా ఇష్టం కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన బిల్వ పత్రాలను పూలను సమర్పించడం వల్ల మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది బిల్వ పత్రాలు అందుబాటులో లేని వాళ్ళు పారిజాత పుష్పాలు కానీ శంకు పుష్పాలను కానీ శివుడికి సమర్పించవచ్చు వ్యాపారాలు చేసేవారు గన్నేరు పువ్వులతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సంవత్సరాలని తొలగిపోతాయి అలాగే మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది వెలగ పండుని శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది ఈ విధంగా రకరకాల పూలతో శివ పార్వతుల ఫోటోని నిండుగా అలంకరించుకోవాలి పూజను ప్రారంభించే ముందు శివుని ఫోటో ముందు అష్టదల ముగ్గు వేయండి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ఆ ముగ్గు పైన ఒక ప్లేటు కానీ ఒక విస్తరాకులు కానీ పెట్టుకోండి స్టీల్ ప్లేటు మాత్రం అస్సలు పెట్టుకోకండి వాటిని ఉపయోగించుకోకూడదు ఆ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయండి ఆ తర్వాత ఈ ప్లేటు పైన మూడు గుప్పుల బియ్యం పోయండి ఈ బియ్యం పైన ఒక కొబ్బరి చెప్పను పెట్టి దీపం వెలిగించాలి ముందు ఒక మంచి కొబ్బరికాయని తీసుకుని శివునికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను పగల కొట్టండి మీరు కొట్టిన కొబ్బరికాయ రెండు సమాన చిప్పలుగా పగలాలి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ఆ చిప్పను ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరి నూనె కాని నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ పోసుకోవాలి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు రాహుకేతు దోషాలు అష్టమ అష్టమశని దోషాలు మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు అప్పుల సమస్యలు బాధలన్నీ తీరిపోతాయి ఇక అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది ఆవు నెయ్యితో ఇంట్లో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు ఇలా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చెలిగించాలి కలిపి ఒక జ్యోతిగా వెలిగించాయి ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించాయి ఇలా నారికేల దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు ఇంట్లో ప్రత్యక్షమవుతారు నారికేల దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపానికి నమస్కారం చేసుకుని మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకోండి ఆ తర్వాత ఈ నారికేల దీపం దగ్గర పూలు వేయండి కొబ్బరికాయను పగలకొట్టినప్పుడు కొబ్బరి చిప్ప నీళ్లు వస్తాయి కదా ఆ నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు అలాగే మీరు కొబ్బరికాయ పగలకొట్టినప్పుడు రెండవ కొబ్బరి చిప్ప ఉంటుంది కదా ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి పంచదార కలిపి స్వామివారికి నైవేద్యంగా పెట్టవచ్చు ఇక చివరిగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివుడికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి పూజను ముగించవచ్చు ప్రతి సోమవారం రోజున శివుడికి ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమశివుడు మీ ఇంటిని ఎల్ల రక్షిస్తాడు చూశారు కదండి నారికేల దీపం యొక్క ప్రత్యేకత ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు